ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున ఎన్నికలు ఎట్లాగో ముగిశాయి. అనేక కొట్లాటలు, అనేక వాదోపవాదనలు, అనేక చిత్రహింసలు. ఒక రాజకీయ పార్టీలోకి ప్రవేశించాలని ఇటు కూటమి, మళ్ళీ అధికారంలోకి రావాలి, ఎలాగైనా అధికార పీఠం మళ్ళీ సాధించాలి అన్న పట్టుదల కసితో మంచి చేశాను అంటూ ప్రజల్లోకి జగన్. ఇటు ఒకవైపున జగన్, మరోవైపున కూటమి. హోరాహోరీగా సాగిన ప్రచారాలు, బ్రహ్మాండంగా సాగిన దేశం మొత్తం కూడా ఏపీ వైపు చూసేలా క్యాంపెయినింగ్ జరిగింది. కానీ ఇప్పుడు ఫలితాలన్నీ కూడా దాగి ఉన్నాయి ఈవీఎంలలో. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, అల్టిమేట్గా గెలుపోటములు అన్నది పెద్దగా ఇంపాక్ట్ చేస్తుందా అంటే డెఫినెట్గా మరో ఐదేళ్ళు అయితే ప్రతిపక్షంలో ఉండాలి ఓడిపోయిన వాళ్ళు. మరి ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంది. మంచి చేసిన జగన్ గెలుస్తాడా? ఏ మంచి చేయకపోయినా చివరిగా ఎన్నికలకు రాగానే జతకట్టిన ఒక వ్యక్తులు గెలుస్తారు, కూటమి వ్యక్తులు. ఇక్కడే అందరి ప్రశ్న చాలా చాలా డిఫరెంట్ యాంగిల్. ఒకరేమో జగన్ గెలుస్తాడు అని చాలామంది అంటున్నారు, కొందరేమో కూటమికే ఎక్కువ ముగ్గురు గెలిచారు కదా, ముగ్గురు గెలిచారు కదా, నువ్వెవరికేసా ఓటు అన్నది, ఒక సామాన్యుడు ఓటు ఎవరికేసాడు అన్నది ఇప్పుడు రేపు జూన్ నాలుగున ఫలితాలు రాగానే బయటపడే అంశం. ఒకసారి చూద్దాం. అనేక సర్వేలు వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఓవరాల్ సర్వే రిపోర్ట్ అని ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది, చాలా దగ్గరగా ఉన్న సంబంధాలు కనబడుతుంది. తద్వారా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాము. ఒకసారి చెప్తాము. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను నూట డెబ్బై ఐదులో ఎవరెవరు ఏ పార్టీ ఎక్కడెక్కడ గెలవబోతుంది అనేది మాత్రం ఒకసారి మీకు ఆ డాటా మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. జూన్ నాలుగున అందరూ సిద్ధంగానైతే ఉన్నారు కదా అని చాలామంది అయితే సిద్ధమే అంటున్నారు జూన్ నాలుగుకు. మరి ఓ రకంగా అధికార పార్టీ వర్సెస్ ప్రతిపక్షం మధ్య జరుగుతున్న ఈ యుద్ధ పోరు చివరిగా గెలిచేదెవరు, ఓడేదెవరు, గెలిచిన తర్వాత పార్టీల పరిస్థితి ఏంది, లాస్ట్కు మాట్లాడుకుందాం. ఒకసారి ఈ చకచక ఈ డీటెయిల్స్ ఒకసారి చెప్తాను, మీరు చూడండి. ముందుగా ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లా పూర్తిగా పది సీట్లు ఉన్నాయి నియోజకవర్గాలు శ్రీకాకుళంలో. ఇక్కడ శ్రీకాకుళం పదిలో వైసీపీ ఐదు గెలవబోతుంది, కూటమి నాలుగు గెలవబోతుంది. ఫైట్ టైట్ ఫైట్ ఒకటిగా ఉంది. ముందుగా ఇచ్చాపురంలో టీడీపీ, పలాసలో వైసీపీ, టెక్కిలీలో T D P, Pathapatnam Y C P, Srikakulam tough fight, Amadalavalasa T D P, Etcherla Y C P, Narasannapeta Y C P, Rajam S C Y C P, Rajam S C T D P కూటమి, పాలకొండ ఎస్టీ వైసీపీ. పూర్తిగా పది వైసీపీ గెలవబోతుందా అంటే లేదు, కేవలం ఐదే అని ఈ డాటా చెబుతుంది. ఆంధ్రప్రదేశ్ ఓవరాల్ సర్వే రిపోర్ట్ ఇది మొత్తం కూడా పూర్తిగా చూడండి, చూశాక మీ అభిప్రాయం చెప్పండి. విజయనగరం జిల్లాలో మొత్తం తొమ్మిది ఉన్నాయి. తొమ్మిదిలో వైసీపీ ఎన్నో ఎన్ని గెలవబోతుందంటే ఏడు గెలవబోతుందంట. కురుపాంలో వైసీపీ గెలుస్తుందట, పార్వతీపురంలో వైసీపీ అట, సాలూరులో వైసీపీ, బొబ్బిలిలో టఫ్ ఫైట్ కనబడుతుందట, చీపురుపల్లిలో వైసీపీ, గజపతి నగరంలో వైసీపీ, నెల్లిమర్ల వైసీపీ, విజయనగరం వైసీపీ, శృంగరావు శృంగవరపు కోటలో టఫ్ ఫైట్, చాలా టఫ్ ఫైట్ ఉన్న ప్రదేశం శృంగవరపు కోట. టోటల్గా విజయనగరంలో సీట్లు మొత్తం తొమ్మిది, అందులో వైసీపీ ఏడు గెలవబోతుంది. ఫైట్ టఫ్ ఫైట్ రెండుగా కనబడుతుంది.
ఇక విశాఖపట్నం వద్దాం. విశాఖపట్నంలో మొదటి నుంచి ఆధిపత్యంలో ఉన్న కూటమి గెలుస్తుందా, వైసీపీ గెలుస్తుందా ఎక్కువ సంఖ్యలో అనేది ఇక్కడ చాలా ఆశ్చర్యంతో చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అందరూ చూస్తున్నారు. విశాఖపట్నం మొత్తం సీట్లు పదిహేను అండి. భీమిలిలో టీడీపీ కూటమి, Vizag east T D P, Vizag south Y C P, Vizag north Y C P, Vizag west టైఫ్ tough fight. ఇక గాజువాకలో వైసీపీ, చోడవరంలో tough fight, Madugula Y C P, Araku S T Y C P, Paderu Y C P, Anakapalli T D P కూటమి, పెందుర్తి టీడీపీ కూటమి, Yelamanchili Y C P, Payakaraopeta S C fight tough tough fight ఇక్కడ కూడా. నర్సీపట్నంలో టీడీపీకి గెలవబోతుంది. మొత్తం టీడీపీ టోటల్గా కూటమికి సంబంధించిన టీడీపీ ఐదు గెలవబోతుంది పదిహేనులో, మిగతా వైసీపీ ఏడు గెలవబోతుందట కంఫర్టబుల్గా. టఫ్ ఫైట్ ఎన్నిరా అంటే మూడు ఉన్నాయి ఇక్కడ టఫ్ ఫైట్లో విశాఖపట్నం ఇది. తూర్పుగోదావరి జిల్లా చూద్దాం. తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు. తుని వైసీపీ గెలవబోతుంది, ప్రత్తిపాడులో వైసీపీ, పిఠాపురంలో టఫ్ ఫైట్. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరవుతారు అనే ఎంత సీరియస్గా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ నలుమూలలో ఉన్న తెలుగు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న మరో నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది పిఠాపురం అండి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ లాస్ట్ మినిట్లో పిఠాపురం తీసుకోవడం అయితేనేమి, వంగా గీతా గారికి అపోజిట్లో పిఠాపురం పవన్ కళ్యాణ్ నిలబడ్డం అయితేనేమి, ఎవరు ఎస్విఎస్ఎన్ వర్మను కాంప్రమైజ్ చేసి పవన్ నిలబడ్డం దారుణం ఇది. గత గడిచిన ఐదేళ్ళుగా కష్టపడ్డ వ్యక్తి వర్మ, అలాంటి వర్మను పక్కన పెట్టి నిలబడ్డ వ్యక్తి పవన్. సరే, పవన్ గెలుస్తాడా? ఇక్కడ చాలా టఫ్ ఫైట్ కనబడుతుంది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చివరి సభ కూడా పిఠాపురంలో ముగించారు. ముగించేటప్పుడు జగన్ ఏకంగా పిఠాపురంలో డిప్యూటీ మినిస్టర్గా, డిప్యూటీ సీఎంగా ఏకంగా తన పక్కన పెట్టుకుంటాను మినిస్టర్లో అని తాను చెప్పడం జరిగింది వంగా గీత గారిని. బహుశా ఇదంతా ఎలాంటి ప్రభావితం చేసిందో, ఓటింగ్ ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది అనేది జూన్ నాలుగున మనకు కంఫర్టబుల్గా తెలుస్తుంది. ఇక కాకినాడ రూరల్ విషయానికి వస్తే టఫ్ ఫైట్ కనబడుతుంది. పెద్దాపురంలో టీడీపీ, అనపర్తిలో వైసీపీ, కాకినాడ సిటీ వైసీపీ, రామచంద్రపురంలో టఫ్ ఫైట్, ముమ్మిడివరంలో T D P, Amala Amalapuram S C Y C P, Razole tough fight, గన్నవరంలో Y C P, Kothapeta T D P, Mandapeta T D P, Rajanagaram Y C P, Rajahmundry సిటీలో టఫ్ ఫైట్, రాజమండ్రి రూరల్లో కూడా టఫ్ ఫైట్, జగ్గంపేటలో టీడీపీ, రంపచోడవరం ఎస్టీ వైసీపీ. టోటల్గా ఇక్కడ తూర్పుగోదావరిలో పంతొమ్మిదిలో వైసీపీ ఎనిమిది, టీడీపీ ఐదు, టఫ్ ఫైట్ ఆరు. పశ్చిమ గోదావరి జిల్లా పదిహేను సీట్లలో ఎవరెవరు ఏ పార్టీ గెలుస్తుందో చూసే ప్రయత్నం చేద్దాం. కొవ్వూరులో టీడీపీ, నిడదవోలులో టీడీపీ, అచ్చంపేట అచ్చంత Achanta why tough fight, Palakollu T D P, Narsapuram T D P కూటమి, భీమవరంలో టఫ్ ఫైట్, ఉండిలో కూడా Y C P, Tanuku T D P, Tadepalligudem T D P కూటమి, Unguturu Y C P, Denduluru Y C P, Eluru T D P, Gopalapuram S C Y C P, పోలవరంలో YCP, Chintalapudi చింతలపూడి ఎస్సీ టఫ్ ఫైట్ కనబడుతుంది చింతలపూడి ఎస్సీలో. టోటల్గా ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను గాను వైసీపీ ఐదు, టీడీపీ ఏడు, టఫ్ ఫైట్ మూడు. ఇక్కడ ఆధిక్యంలో కూటమి ఉందండి. కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా విషయానికి వద్దాం. ముందుగా కృష్ణా జిల్లాలో ఆధిక్యంలో ఉన్నది కూడా కూటమి ఇక్కడ కూడా. తిరుపూరు ఎస్సీ వైసీపీ, నూజివీడులో Y C P, Gannavaram T D P, Gudivada tough fight, Kaikaluru Y C P, Pedana Y C P, Machilipatnam T D P, Avanigadda T D P కూటమి, Pamarru Y C P, Penamaluru T D P, Vijayawada west fight tough fight, Vijayawada central T D P, Vijayawada east T D P, Mylavaram T D P, Nandigama T D P, Jaggayyapeta T D P. టోటల్గా కృష్ణాలో పదహారు కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాలు గాను చాలా తక్కువగా ఇక్కడ వైసీపీ గెలవబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. కేవలం వైసీపీకి ఐదుగా కనబడుతుంది, టీడీపీకి మాత్రం కంఫర్టబుల్గా తొమ్మిది కనబడుతుంది, టఫ్ ఫైట్ రెండుగా కనబడుతుంది. చూద్దాం మరి ఇది ఒరిజినల్గా వచ్చే రిజల్ట్ని దగ్గరగా ఉంటుందా అన్నది మాత్రం కాస్త వెయిట్ చేయాల్సిందే. ఇక గుంటూరు జిల్లా మొత్తం పదిహేడు సీట్లకు గాను ఆరు వైసీపీ గెలవబోతుందట, టీడీపీ కూటమి ఎక్కడ ఆధిక్యంలోనే ఉంది, ఎనిమిది టీడీపీ గెలవబోతుందట ఎనిమిది నియోజకవర్గాల్లో. టఫ్ ఫైట్ మాత్రం కేవలం మూడు చోట్ల టఫ్ ఫైట్ కనబడుతుంది. పెద్దకూరుపాడు వైసీపీ, తాడికొండ టీడీపీ, మంగళగిరిలో టీడీపీ, మంగళగిరిలో నారా లోకేష్ గెలుస్తున్నారట. పొన్నూరు ఫైట్ టఫ్ ఫైట్, వేమూరులో టీడీపీ, రేపల్లి టీడీపీ, తెనాలిలో టీడీపీ కూటమి, బాపట్ల వైపీసీ, బాపట్లలో Y C P, Prathipadu fight tough fight, ఇక్కడ కూడా ప్రత్తిపాడులో చాలా టగ్ ఆఫ్ వార్ కనబడుతుంది. Guntur west T D P, Guntur east Y C P, Chilakaluripet T D P, Narasaraopet Y C P, Sattenapalli tough fight అండి సత్తెనపల్లిలో కూడా, Gurazala T D P, Macherla Y C P. Total పదిహేడు గుంటూరు నియోజకవర్గాలకు గాను ఆరు వైసీపీ గెలవబోతుంది, టీడీపీ కూటమి ఎనిమిది గెలవబోతుంది, టఫ్ ఫైట్ ఒక మూడు కనబడుతుంది. ఇక ప్రకాశం జిల్లాలో విషయానికి వద్దాం. ఎర్రగొండపాలెంలో వైసీపీ, దర్శిలో Y C P, Parchur T D P, Addanki T D P, Chirala fight tough fight చీరాలలో, సంతనూతలపాడులో YCP, Ongole tough fight ఇక్కడ కూడా ఒంగోలులో, Kandukur Y C P, Kondepi T D P, Markapuram Y C P, Giddalur Y C P, Kanigiri T D P. టోటల్గా ప్రకాశం జిల్లాకు సంబంధించి పన్నెండు నియోజకవర్గాలు గాను వైసీపీ ఆరు గెలవబోతుంది, నాలుగు మాత్రం టీడీపీ గెలవబోతుంది, మరో రెండు మాత్రం చాలా టఫ్ ఫైట్ కనబడుతుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లా మొత్తం సీట్లు పది. ఉమ్మడిలో నెల్లూరుకు సంబంధించి పది నియోజకవర్గాలకు గాను కావలికి ముందు నుంచి ఉదయగిరి వరకు ఎవరెవరు గెలుస్తున్నారు, ఎక్కడెక్కడ ఏ పార్టీ చూద్దాం. Kavali Y C P, Atmakur Y C P, Kovvur T D P, Nellore city మాత్రం వైసీపీ గెలవట్లేదట. నెల్లూరు సిటీలో T D P, Nellore rural Y C P, Sarvepalli Y C P, Gudur S C fight tough fight, Sullurpeta S C Y C P, Venkatagiri fight tough fight, ఉదయగిరిలో మాత్రం వైసీపీ. టోటల్గా పదిలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలకు గాను ఆరు వైసీపీ గెలుస్తుందండి, టీడీపీ రెండు గెలుస్తుందండి, మరో టఫ్ ఫైట్ కూడా రెండు కనబడుతుంది. ఇక ఉమ్మడి కడప జిల్లా మొత్తం సీట్లు పది. ఈ కడప జిల్లా విషయం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోట. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అయినా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికైనా కడప కానీ ఈ కడపకు సంబంధించిన నియోజకవర్గాల మీద పూర్తిగా వందకు వంద శాతం పట్టున్న నియోజకవర్గాలు ఇవి అని చెప్పవచ్చు. ఇక్కడ బద్వేల్లో వైసీపీ గెలవబోతుంది. రాజంపేటలో ఊహించినట్టే వైసీపీ, కడపలో YCP, Koduru S C Y C P, Rayachoti Y C P, Pulivendula Y C P, Kamalapuram Y C P, Jammalamadugu Y C P. కేవలం ఈ రెండు చోట్ల అంటే ప్రొద్దుటూరు, మైదుకూరు టఫ్ ఫైట్ కనబడుతుంది కడప జిల్లాలో. ప్రొద్దుటూరు, కడప, మైదుకూరు ఈ రెండిట్లలో టఫ్ ఫైట్. అంటే ఇటు జగన్గా మరి కూటమిక అనేది మాత్రం ఎన్నికల ఒరిజినల్ అఫీషియల్ ఓటింగ్ ఎన్నికల రిజల్ట్స్లోనే ఇక మనకు తెలియాల్సిన అవసరం ఉంది. కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లా మొత్తం చూస్తే ఆలగడ్డ టఫ్ ఫైట్ కనబడుతుంది. భూమా అఖిలప్రియ గారి నియోజకవర్గం, ఆమె అక్కడ చాలా టఫ్ టైట్ సిచ్యువేషన్ తీసుకొచ్చారు. శ్రీశైలంలో Y C P, Nandikotkur Y C P, Kurnool fight tough fight కర్నూలులో, Panyam Y C P, Nandyal Y C P, Janaganapalli Y C P, Janaganapalli T D P అండి. డోస్ డోన్ వచ్చేసి T D Y C P, Pattikonda Y C P, Kodumur S C Y C P, Emmiganur fight tough fight కనబడుతుంది. మంత్రాలయలో వైసీపీ, అదోనిలో వైసీపీ, ఆలూరులో వైసీపీ. టోటల్గా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలకు గాను వైసీపీ పది గెలవబోతుంది. కూటమి కేవలం ఒకటి టీడీపీకి సంబంధించి. ఇక టఫ్ ఫైట్ మూడు ఉన్నాయి. ఉమ్మడి అనంతపురం జిల్లా మొత్తం సీట్ల విషయానికి వద్దాం. ఉమ్మడి అనంతపురం జిల్లా విషయానికి వస్తే టోటల్గా పద్నాలుగు ఉన్నాయి. Rayadurgam tough fight, Uravakonda T D P, Guntakal Y C P, Raya Tadipatri tough fight, Singanamala Y C P, Anantapuram urban Y C P, Kalyandurg T D P, Raptadu fight tough fight, Madakasira Y C P, Hindupuram Nandamuri Balakrishna గారు మళ్ళీ గెలవబోతున్నారు హిందూపురంలో టీడీపీ అని ఇక్కడ ఓవరాల్ సర్వే రిపోర్ట్లో మనకు తేలింది. Penukonda T D P, Puttaparthi Y C P, Dharmavaram Y C P, Kadiri Y C P. టోటల్గా ఉమ్మడి అనంతపురం జిల్లా విషయానికి వస్తే పద్నాలుగు గాను వైసీపీ ఏడు గెలవబోతుంది, టీడీపీ నాలుగు, మూడు మాత్రం కూటమి గెలుస్తుందట. ఇక ఉమ్మడి చిత్తూరు జిల్లా విషయానికి వద్దాం. చిత్తూరు జిల్లాలో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయండి. తాంబలపల్లిలో వైసీపీ, పీలేరులో టఫ్ ఫైట్, మదనపల్లి వైసీపీ, పుంగనూరులో Y C P, Chandragiri Y C P, Tirupati Y C P, Srikalahasti Y C P, Satyavedu S C Y C P, Nagari Y C T D P నగరిలో రోజా, ఆర్కే రోజా ఖచ్చితంగా ఓటమి పాలవుతున్నట్టుగా, ఎందుకంటే నగరిగా రోజా గారికి కాస్త వ్యతిరేకత ఉన్న మాట బలంగా అన్ని సర్వేల్లో మనకు తేలుతుందండి. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఒక్క సర్వే అని కాదు, అనేక సర్వేలు మనం చూసినా కూడా అనేక సర్వేల్లో నగరిలో కొన్ని కొన్ని సర్వేల్లో జ రోజామ్మ గెలుస్తున్నట్టు, కొన్నిట్లో రోజా గారు ఎక్కువ శాతం రోజా ఓడిపోయి ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఇక Nellore S C fight tough fight, చిత్తూరులో Y C P, Puthalapattu Y C P, Palamaner T D P, Kuppam T D P. Kuppam అనేది చంద్రబాబు గారి నియోజకవర్గం, ఆయన అక్కడ నుంచే ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నాడు. కుప్పంలో చంద్రబాబు గెలవబోతున్నట్టుగా ఇక్కడ ఈ సర్వే చెబుతుంది. ఇక చంద్రగిరి చంద్రబాబు పుట్టింది, గతంలో చంద్రగిరిలో చంద్రబాబు ఓడిపోయిన తర్వాతనే కుప్పంకు షిఫ్ట్ చేసుకున్నారు తన ఓటును. ఈసారి చంద్రగిరిలో వైసీపీ జెండా పాతబోతున్నారు. ఇక్కడ టోటల్గా పద్నాలుగు గాను చిత్తూరులో పద్నా చిత్తూరు నియోజకవర్గం పద్నాలుగు గాను వైసీపీ తొమ్మిది, టీడీపీ మూడు, టఫ్ ఫైట్ రెండుగా కనబడుతుంది. ఈ రెండు కూడా అటే వేసుకున్నా కూడా ఆధిక్యంలో వైసీపీ ఉన్నట్టే. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించండి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను మొత్తం నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు. ఈ నూట డెబ్బై ఐదుకు గాను ఎనభై తొమ్మిది కంఫర్టబుల్గా గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయి. యాభై రెండు కూటమికి గెలిచే ఛాన్సెస్ కనబడుతున్నాయట. టఫ్ ఫైట్ ముప్పై నాలుగు కనబడుతున్నాయండి. టఫ్ ఫైట్ ముప్పై నాలుగు అనేది ఇటు వైసీపీకి పడ్డా కూడా అక్కడ ప్లస్సే, పడకపోయినా అక్కడికే కంఫర్టబుల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతారు. ఆంధ్రప్రదేశ్లో కూటమికి కేవలం ముప్పై నాలుగు టఫ్ ఫైట్ కనబడుతున్నాయి. అంటే అధికారంలోకి రావాల్సిన సీట్లు అయితే వైసీపీకి వచ్చేస్తున్నాయి. ఎనభై తొమ్మిది వైసీపీకి ఉన్నాయి. ఇక్కడ కూటమికి కేవలం యాభై రెండు, ఫైట్ టఫ్ ఫైట్ మాత్రం ముప్పై నాలుగు. ఈ ముప్పై నాలుగులో అటు ఇటు అయినా కూడా కంఫర్టబుల్గా అది అధికార పార్టీకి ప్లస్ అవుతుంది. ఇన్ కేస్ మొత్తం యాభై నాలుగు అనేది వైసీపీకి కూట్ కాకుండా కూటమికి పడే ఛాన్సెస్ అయితే డెఫినెట్గా ఉండవు. కాబట్టి ఇక్కడ పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అనేక సర్వే రిపోర్ట్లు చూసినా, అనేక అనాలిసిస్ చూసినా, ప్రాక్టికల్ విధానానికి శ్రీకారం చుట్టి ఓటింగ్ శాతం చూసినా ఎనభై ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం ఓటింగ్ అంటే బహుశా దేశ చరిత్రలో ఆంధ్ర రాష్ట్రంలో గొప్పగానే ఈసారి జరిగిందని చెప్పవాలి. ఏదేమైనప్పటికీ కూడా జగన్ ఎందుకు గెలవాలి, జగన్ ఎందుకు గెలవకూడదు? ఆంధ్రప్రదేశ్లో ఒకటి, ఒక మనిషి ఒక సహాయం చేస్తే అది ఒక్కింటి వరకే చేరుతుంది. అదే సహాయం లక్షల మందికి చేరితేనే అది సంక్షేమం అవుతుంది. అక్కడే జగన్మోహన్ రెడ్డి గారు వందకు వంద మార్కులు కొట్టారు. గడప దట్టి, డోరు కొట్టి, బెల్లు కొట్టి ఇంటికొచ్చి సంక్షేమం ఇచ్చిన ప్రభుత్వం జగన్ ప్రభుత్వం అయితే దేశంలో ఏ రాజ రాజకీయ పార్టీ కూడా, ఏ రాష్ట్రంలో కూడా ఈ డోర్ స్టెప్ డెలివరీ స్కీమ్స్ అనేది ఎక్కడా లేవు. ఒక బటన్ నొక్కితే చాలు నేరుగా డబ్బులు వెళ్ళడం అనే పద్ధతి ఏ రాష్ట్రంలో ఇప్పటిదాకా చూసింది లేదు. బహుశా దేశంలో ఇంకా ఏ ఇతర రాష్ట్రంలో ఇంకా అవలం కూడా అమలు కూడా కాలేదు. బహుశా ఆంధ్ర రాష్ట్రంలో చూసిన తర్వాత అమలు అయితే అది వేరే విషయం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలను నమ్ముకోవడం, అభివృద్ధి చేయడం, రాష్ట్రాన్ని పరిగెత్తించే విధానంలో మూడు రాజధానులను కొత్త కాన్సెప్ట్ తేవడం, మూడు రాజధానులు సమాంతరంగా డెవలప్ అయితే రేపు పొద్దున హైదరాబాద్లో మనకు విడిపోయినప్పుడు తెలంగాణలో వచ్చిన కష్టం మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి మూడు రాజధానులు ఉపయోగపడతాయి. తద్వారా అన్నిటికీ సరైన సక్రమంగా అందరికీ పేద ప్రజలకు అన్ని సంక్షేమాలు అందే పద్ధతిగా ఉంటాయనే ఉద్దేశంలో తాను తీసుకురావడం జరిగింది. జగన్ ఎందుకు రాకూడదు అంటే ఏ మంచి చేయని వాడు రాకూడదు, కానీ ఏదో కొంత మంచి చేస్తే ఎందుకు రాకూడదు అనేదే జగన్ ప్రశ్న. ఇదే జగన్ ధైర్యం, ఇదే జగన్ నమ్మకం, ఇదే జగన్ మనసా వాచ కర్మన నమ్మిన సిద్ధాంతం. ఇలాంటి సిద్ధాంతాలు నమ్మిన ఏ వ్యక్తి కూడా ఓటమి చెందరండి, డెఫినెట్గా ఓటమి చెందరు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగున ఖచ్చితంగా గెలుస్తాము, తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేస్తాము అన్నది కూడా ఇదిగో ఈ లాజిక్ మీదనే. ఆ ధైర్యం, ఆ గట్స్ ఏ రాష్ట్ర రాజకీయ నాయకుడికి బహుశా లేవు, ఉండవు, ఉండరాదు. ఎందుకంటే కొన్ని కొన్ని రావాలి అంటే కొన్ని పుట్టుక నుంచే కొన్ని ధైర్యాలు ఉండాలి. ఆ ధైర్యంతో ఉన్న వ్యక్తి జగన్. అలా ఉంది కాబట్టి ఈరోజు అధికారంలోకి రావడంలోకి అయినా, వచ్చిన అధికారంలో నిలబెట్టుకోవడమైనా, నిలబెట్టుకున్న అధికారంలో మళ్ళీ తిరిగి రావాలన్న ఇవి ఈ మూడిట్లలో జగన్ కంపారిటిబిలిటీ కానీ, మైండ్ సెట్ కానీ, ప్రజల్లోకి తాను వెళ్ళిన మాటలు కానీ, చెప్పిన విధానాలు కానీ, స్కీములు కానీ, ఫార్ములాలు కానీ ఇవి వెరసి ప్రపంచానికి ఏం కావాలి అల్టిమేట్గా చేసిన మనిషిని చూపించగలగాలి. అలా చూపించినప్పుడు ప్రజలు ఎందుకు నమ్మరు? ఖచ్చితంగా నమ్ముతారు. నమ్మిన ప్రజలు ఎందుకు ఓటేయరు? ఖచ్చితంగా ఓటేస్తారు. ఓటేసినాక ఎందుకు గెలవం? ఖచ్చితంగా గెలుస్తాం. That's this is what happen in the A P. Andhra Pradesh ఎందుకు ఓటు వేయకూడదు కూటమికి?
ఎన్నికలు వచ్చేదాకా పలానా నియోజకవర్గం నాది అని చెప్పుకోలేని వ్యక్తి పవన్ కళ్యాణ్. మరి అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్కి ఎందుకు ఓటేయాలి? నలభై ఏళ్ల రాజకీయ చరిత్ర అని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు ఈ పొద్దు జతగట్టిన ఒక కూటమి, ఇదే కూటమితో రెండు వేల పద్నాలుగులో జతగట్టి అదే కూటమితో చెప్పిన హామీలు ఏవీ చేయకపోగా మళ్ళీ పదేళ్ళకి వచ్చి అదే డప్పు కొడతా, అదే పిచ్చి వాగ్దానాలు చెప్తా నమ్మండి అంటే ప్రజలు ఎందుకు నమ్ముతారు? దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లిన వ్యక్తి జగన్. ఎందుకు ఆయనను నమ్మాలి, ఎందుకు నన్ను నమ్మకూడదు, ఎందుకు ఆయనను నమ్మకూడదు, ఎందుకు నన్ను నమ్మాలి? ఈ కంపారిటిబిలిటీ అనేది జగన్ చాలా చక్కగా వివరించే ప్రయత్నం చేయడం జరిగింది. ప్రజలు ఆశీర్వదించడం జరిగింది. ఆ చెప్పిన ప్రతి మాటకు ప్రాక్టికల్గా సింక్ కూడా అవుతుంది. ఇలా సింక్ అయినప్పుడు, ఇలా ప్రాక్టికల్గా అన్ని మ్యూచువల్గా ఒక దగ్గరికి వచ్చినప్పుడు డెఫినెట్గా దాని విజయం బ్రహ్మాండంగానే ఉంటుంది. బహుశా నా నా అంచనా ప్రకారం సర్వేలు ఇచ్చిన రిపోర్ట్లను దాటి మరి విజయం అయితే వస్తుంది అనడంలో సందేహమే లేదు. ఏదేమైనప్పటికీ ఈ రిపోర్ట్లు ఇవన్నీ కూడా కాదని, మీరు ఎవరికి ఓటేశారు, మీరు ఎందుకు ఓటేశారు, ఎందుకు ఈ ప్రభుత్వమే రావాలి, ఎందుకు ఈ ప్రభుత్వం రాకూడదు, ఈ క్యాలిక్యులేషన్స్ నేపథ్యంలో జగన్ రావాలి కావాలి అనేదంటే ప్రజానీకం కోరుకుంటుంది. వందకి ఎనభై మంది మహిళలు ఎక్కువ శాతం ఓటింగ్లో పాల్గొనడం, ఉదయం ఐదున్నర ఆరు గంటలకే ఓటింగ్ స్టార్ట్ లైన్లో నిలబడడం, తద్వారా ఓటు హక్కును వినియోగించుకోవడం, ఏదేమైనప్పటికీ కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి అన్న కసి పట్టుదలతో వాళ్ళు చేసిన కృషి రాబోయే జూన్ నాలుగున ఫలితాల రూపంలో రాబోతుంది. ఈ వీడియోను అసలు లైక్ కొట్టి షేర్ చేయండి తప్పక. మీరందరూ కూడా నచ్చితే వీడియో లైక్ కొట్టడమే కాదు, సబ్స్క్రైబ్ కూడా చేయకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మమ్మల్ని ఫాలో అయ్యే ప్రయత్నం అయితే చేయండి.